మనిషి ప్రయాణ అవసరాలు పెరుగుతున్నాయి. వ్యాపారాలు, ఇతర అవసరాల కోసం అత్యవసరంగా సుదూర పర్యటనలు చేసే వారి సంఖ్య రోజు రోజుకు అధికమవుతోంది. ఇదే సమయంలో ప్రయాణ సమయాన్ని తగ్గించాల్సినటువంటి అవసరం ఏర్పడుతోంది. ప్రస్తుతానికి ఈ దిశగా ఉన్న ఏకైక మార్గం పాతకాలం విమానాలు ఎంత మాత్రం కాదు. ఇప్పుడు కావాల్సింది supersonic speed. ఎస్, ధ్వని కన్నా వేగంగా ప్రయాణించాల్సిన వేగం కావాలి. కానీ ఇంత వేగంగా దూసుకెళ్లే విమానాల నుంచి అంతే కర్ణ కఠోరమైనటువంటి శబ్దం ఉద్భవిస్తుంది. ఆ ధ్వని నేల మీదున్న వారిని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. శబ్దం చేసే ఈ ఇబ్బందిని దూరం చేసే దిశగా అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ఇప్పుడు నడుం బిగించింది. ఇందుకోసం రాకెట్ టెక్నాలజీని వినియోగిస్తోంది. X-59 అనే ప్రయోగాత్మక క్రాఫ్ట్ను రూపొందించి పరీక్షలు నిర్వహిస్తోంది. ఎస్, supersonic వేగంతో ప్రయాణించే ప్రయాణికుల విమానాలను విస్తృతంగా అందుబాటులోకి తీసుకురావడానికి ఈ ప్రయోగం ఎంతో కీలకం కానుంది. అయితే ఒకసారి మనం supersonic గురించి తెలుసుకుంటే ధ్వని వేగం గంటకు 1225 కిలోమీటర్లుగా ఉంటుంది. అయితే అంతకన్నా వేగంగా దూసుకెళ్లడాన్ని supersonic వేగంగా చెబుతున్నారు. ఆకాశంలో ఇంత స్పీడ్గా విమానం వెళ్తుంటే దాని కింద నేలపై విస్ఫోటం తరహాలో ఒక సోనిక్ బూమ్ అంటే కర్ణ కఠోరమైనటువంటి ధ్వని రిలీజ్ అవుతుంది. అది ఆ ప్రాంతంలోని వారికి తీవ్ర అసౌకర్యానికి గురి చేస్తుంది. నేలపైని భవనాల్లో కిటికీల అద్దాలు పగిలిపోవచ్చు కూడా. జనం చెవులు మూసుకునేలాగా కూడా చేయవచ్చు. ఈ తరహా విమానాలు ఎప్పుడో అందుబాటులో ఉన్నా కానీ కేవలం వీటి వల్ల విడుదలయ్యేటువంటి ధ్వని కారణంగానే అవి ఉపయోగంలో లేకుండా పోయాయి. ప్రజల అభ్యంతరాల కారణంగా కాంకర్డ్ విమానాలు రద్దయ్యాయి. నేడు supersonic ప్రయాణికుల విమానాలు ఏమీ లేకుండా పోవడానికి ఈ సోనిక్ బూమ్ కూడా ఒక కారణం. కాంకర్డ్ పేరిట ఈ తరహా విమానాలు గతంలో గగన విహారం చేశాయి. సోనిక్ బూమ్ ఇతర ఇబ్బందుల వల్ల 2003లో ఈ విమాన సర్వీస్కు ముగింపు పలకాల్సి వచ్చింది. నేల, తీర ప్రాంతాలకు ఎగువన ప్రయాణించేటప్పుడు supersonic వేగంతో విమానాల్ని నడపరాదని అంతర్జాతీయ నిబంధనలు స్పష్టం చేస్తున్నాయి. ఇక ఈ తరహా విమానాల వల్ల సోనిక్ బూమ్ ఎలా ఏర్పడుతుందన్నది చూద్దాం. విమానం గాల్లో ప్రయాణించేటప్పుడు ధ్వని తరంగాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. ధ్వని కన్నా తక్కువ వేగం అంటే సబ్సోనిక్ తో జెట్ ప్రయాణిస్తున్నప్పుడు ఆ తరంగాలు నలు దిశల్లోకి ప్రయాణిస్తాయి. supersonic వేగంతో దూసుకెళ్లేటప్పుడు మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే దాని వేగం కారణంగా ధ్వని కన్నా ముందుగా ఆ విమానం దూసుకుపోతూ ఉంటుంది. ఈ క్రమంలో ధ్వని తరంగాలు సంపీడనానికి లోనై ఒకే ప్రకంపన తరంగంగా రూపాంతరం చెందుతాయి. ఆ తరంగ విమానం ముక్కు భాగం వద్ద మొదలై తోక భాగం వరకు విస్తరిస్తుంది. ఇది ఒక శంఖం ఆకృతిలో ఉంటుంది. అది విమానం నుంచి నేల వరకు వ్యాప్తి చెందుతుంది. ప్రజల చెవులను ఈ ప్రకంపన తాకినప్పుడు సోనిక్ బూమ్ అనే కర్ణ కఠోరమైనటువంటి బ్లాస్టింగ్ సౌండ్ వినిపిస్తుంది. విమానం మనల్ని దాటి వెళ్ళిన తర్వాతే ఆ ధ్వని మన చెవిన పడుతుంది.
ఆ ఒక్క ఇబ్బంది ఈ అద్భుత లోహ విహంగం అందుబాటులో లేకుండా చేసిందని చెప్పాలి. ప్రస్తుతం నాసా ఈ ప్రకంపన తరంగాలు ఒక్కటిగా కలవకుండా డిజైన్ చేసింది. నాసా ఇంజనీర్లు దాని ఆకారాన్ని ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. ముందు వైపున ఉండే మొన భాగం చాలా విభిన్నంగా ఉంటుంది. విమానం పొడవులో ఇది మూడో వంతును ఆక్రమిస్తుంది. దీనికి X-59 అని పేరు పెట్టారు. X-59లో వ్యూహాత్మకంగా తీర్చిదిద్దిన ఏరోడైనమిక్ ఉపరితలాలు ప్రకంపన తరంగాల్ని నలుదిశలకు వెదజల్లుతాయి. విమానం ఇంజిన్ను దిగువ భాగంలో కాకుండా పై భాగంలో అమర్చారు. దీనివల్ల దిగువ భాగం మృదువుగా ఉంటుంది. అందువల్ల బలమైన ప్రకంపన తరంగాలు నేల వరకు చేరవు, ఆకాశంలోనే కలిసిపోతాయి. ఇక X-59 వల్ల 75 డెసిబిల్స్ తీవ్రతతో ధ్వని వెలువడుతుందని నాసా భావిస్తోంది. గతంలో బ్యాన్ అయినటువంటి కాంకర్డ్ విమానం 105 డెసిబిల్స్ ధ్వనిని కలిగించేది. భారీ సోనిక్ బూమ్ రాని విధంగా ధ్వని ఆకాశంలోనే విస్తరించేలా supersonic రవాణా విమానాల్ని అందుబాటులోకి తెచ్చేందుకు నాసా క్వెస్ట్ ప్రాజెక్టును చేపట్టింది. లాక్హీడ్ మార్టిన్ సంస్థతో కలిసి X-59 అనే ప్రయోగాత్మక విమానాన్ని అభివృద్ధి చేసింది. ఆకాశంలో X-59 వెళుతున్నప్పుడు నేల మీదున్న వారికి ఎక్కడో దూరంగా ఒక చిన్నపాటి ఉరుములాంటి ధ్వని మాత్రమే వస్తుంది. కొన్ని సందర్భాల్లో అది కూడా మన చెవిలో కూడా పడకపోవచ్చని నిపుణులు అంటున్నారు. ఆ తరంగం చాలా చిన్నగా ఉండడంతో పాటు అన్ని వైపులకు వ్యాప్తి చెందడమే ఇందుకు కారణం. X-59ను ప్రస్తుతం నేలపై పరీక్షిస్తున్నారు. ఈ ఏడాది చివర్లో దీన్ని తొలిసారి గగన విహారం చేయించే ఛాన్స్ ఉంది. ఎంపిక చేసిన ప్రాంతాలకు ఎగువన X-59ను గగన విహారం చేయిస్తారు. ఆ ధ్వని గురించి అక్కడి వారి స్పందనను కూడా తెలుసుకుంటారు. 75 డెసిబుల్ తీవ్రత ఉండే బూమ్ ఆమోదయోగ్యమేనా అన్నది కూడా నిర్ణయిస్తారు. దాని ఆధారంగా విమానయాన నిబంధనల్ని సవరిస్తారు. చివరకు అన్ని అనుకూలంగా ఉంటే నిబంధనలకు లోబడి మరోసారి supersonic విమానాలు ప్రపంచవ్యాప్తంగా వినియోగంలోకి వస్తాయని అందరూ అంటున్నారు. ఇవిగానే అందుబాటులోకి వస్తే ఖండాంతర ప్రయాణ సమయాలు గణనీయంగా తగ్గిపోతాయని నాసా చెప్తోంది. నాసా కేవలం అంతరిక్ష ప్రయోగాలే కాదు, అనేక రకాల మానవ ప్రయోజన కార్యక్రమాలు, ప్రాజెక్టులు నిర్వహిస్తోంది. ఇప్పుడు మనం చెప్పుకున్న X-59 శ్రేణిలో నాసా అనేక సంవత్సరాలుగా ప్రయోగాత్మక విమానాలను అభివృద్ధి చేస్తోంది. అంటే ఎక్స్ సిరీస్లో ఇప్పుడు 59 ప్రయోగం అన్నమాట. ఇక 1947లో రూపొందించినటువంటి X-1 విమానం ధ్వని కన్నా వేగంగా ప్రయాణించినటువంటి తొలి మానవ సహిత విమానంగా చరిత్ర సృష్టించింది. అత్యంత వేగంగా దూసుకెళ్లిన మానవ సహిత లోహ విహంగంగా X-15 గుర్తింపు పొందింది. 1967లో అది గంటకు దాదాపు 7274 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లి రికార్డ్ క్రియేట్ చేసింది. కానీ ఆ ధ్వని మాత్రమే దీని మనుగడకు అడ్డుపడింది. సాధారణంగా ఫ్లైట్ ప్రయాణాలు అంటే చాలా మంది బోరింగ్ గా ఫీల్ అవుతూ ఉంటారు. కొన్ని గంటల పాటు కూర్చొని ఉండాల్సి రావడం ఒక ఇబ్బంది అయితే, చేయడానికి పెద్దగా పని లేకపోవడం బోర్ కొట్టించేదిగానే ఉంటుంది. లాంగ్ ఫ్లైట్స్ అయితే మరింత బోర్ కొట్టించేస్తాయి. ఇలాంటప్పుడు ఒక్కసారైనా ఈ విమానం ఇంత నెమ్మదిగా వెళ్లే బదులు ఇంకాస్త వేగంగా వెళ్ళుంటే బాగుండు అని చాలా మంది అనుకుంటారు. ఇప్పుడు నాసా ప్రయోగం సక్సెస్ అయితే అలాంటి సరికొత్త విమానాలే అందుబాటులోకి రానున్నాయి.
ఈ జెట్ విమానాల ద్వారా ఇప్పుడున్న ప్రయాణ సమయాన్ని సగానికి సగం తగ్గించేందుకు వీలవుతుంది. ప్రస్తుతం న్యూయార్క్ నుంచి లండన్ వెళ్లాలంటే 8 గంటల సమయం పడుతుంది. దీన్ని 4 గంటలకు కుదించేందుకు అవకాశం ఉంటుంది. శబ్ద వేగం కంటే స్పీడ్గా వెళ్లే ఈ విమానాలను తయారు చేయడానికి చాలా కంపెనీలు పోటీ పడుతున్నాయి. ఇక బ్లూమరాంగ్ రిపోర్ట్ మేరకు ఏరియన్ supersonic AS3TM అనే ఈ కమర్షియల్ ఫ్లైట్ ని తయారు చేసే పనిలో బిజీగా ఉంది. ఇది గంటకు 3000 మైళ్ళు, అంటే కిలోమీటర్లలో అయితే 4828 కిలోమీటర్ల వేగంతో 7000 నాటికల్ మైల్స్ ప్రయాణించే శక్తి ఈ జెట్కుంటుంది. ఈ దశాబ్దం చివరి నాటికి ఈ ఫ్లైట్ తయారవుతుందని కంపెనీ చెబుతోంది. ఈ విమానంలో ఒక్కసారిగా 50 మంది ప్రయాణించే వీలుంటుంది. అయితే ఇంతకంటే చిన్నవైన AS2 జెట్ల తయారీ 2023లో ప్రారంభమై 2025లో పూర్తవుతాయని తెలిపింది. ఆ సంస్థ CEO Tom vice ఏమంటున్నారంటే, ప్రపంచంలో ఏ చోట నుంచి ఏ చోటకైనా కేవలం 3 గంటల్లో ప్రయాణించడం అన్న కాన్సెప్ట్ పై మేము ట్రై చేస్తున్నాం. అదే మా లక్ష్యం. అందులో మొదటి అడుగు ఈ supersonic jet. మా రోడ్ మ్యాప్ లో తర్వాత అడుగు AS3 అని వెల్లడించారు. ఇక ఈ కంపెనీ ఇప్పటికే మెల్బోర్న్లోని ఫ్లోరిడాలో ఏరియన్ పార్క్ పేరుతో 44.5 హెక్టార్ల స్థలంలో ఈ AS2, AS3 తయారు చేసే కేంద్రాన్ని నిర్మిస్తోంది. ఈ ఫ్లైట్లు అందుబాటులోకి వస్తే ప్రపంచ విహారం ఇక దూరాభారం అసలే కాదు. ఒక్క రోజు వ్యవధిలో అమెరికా వెళ్ళి వచ్చేసేటువంటి వీలు కూడా ఉంటుంది.